హాయ్ డార్లింగ్స్, నమస్తే, welcome back to Somugadi voice కి స్వాగతం, సుస్వాగతం. మీకోసం అయితే ఒక తాజా అప్డేట్ ని తీసుకురావడం జరిగింది. Hydra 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 మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లన్నింటిని కూడా అణచివేతకు, Hydra కూల్చివేతకు గురైనట్టుగా తెలుస్తుంది. ఏ సుప్రీంకోర్టు, ఏ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆగుతలే అనమాట. తన పని తాను చేసుకుంటూ పోతుంది. కానీ ఇది ఓకే, బట్ చాలా అంటే చాలా మంది నిరుపేదలు ఉన్నారు. మరి వాళ్ళు కట్టుకున్న ఇల్లులను కూల్చివేయడం జరిగింది. వందలాది వేలాది మంది నిరుపేదలు రోడ్డు మీద రోడ్డు మీదకి రావడం జరిగింది. ఏంటి మా జీవనాధారం ఏంటి, చెమటోడ్చి కష్టపడి సంపాదించినటువంటి డబ్బులతోటి మేము ఇల్లులు కట్టుకుంటే ఇలా కూల్చివేయడం ఎంతవరకు కరెక్ట్, మరి మా జీవనోపాధి ఏంటి, మేము ఎక్కడ బతకాలి, ఎక్కడ తలదాచుకోవాలని చెప్పేసి చాలా అంటే చాలా మంది వేల కొలది నిరుపేదలు రోడ్డు మీదకి రావడం జరిగింది. బట్ వాళ్ళందరినీ ఆప్షన్ గా దృష్టిలో పెట్టుకున్నటువంటి సీఎం revanth reddy గారు ఇప్పటి వరకు అయితే దగ్గర దగ్గర పదివేల రెండు వందల మందిని గుర్తించినట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వాళ్లకు కేటాయిస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. అంటే ఒక్కరొక్కరుగా ఎవరెవరైతే మూసి పరివాహక ప్రాంతంలో వాళ్ళ యొక్క ఇల్లులను Hydra కూల్చివేతకు గురయ్యారో వాళ్ళందరూ కూడా పదహారు వేల డబుల్ బెడ్రూమ్లను ఇస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటి వరకు అయితే పదివేల రెండు వందల మంది నిర్వాసితులు ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. ఆర్ఎఫ్సిటిఎల్ఏఆర్ఆర్ చట్టం ప్రకారం ఈ యొక్క పరిహారాన్ని చెల్లిస్తున్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూసి పరివాహక ప్రాంతంలోని చుట్టుపక్కల అన్ని కెమెరాలను, సెక్యూరిటీని ఏర్పరిచి నిఘా ఎప్పటికప్పుడు ఉంచాలని చెప్పేసి సీఎం గారు అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో మూసి పరివాహక ప్రాంతంలోని ఇల్లులు కోల్పోయినటువంటి నిరుపేదలారా నిరుపేదలందరికీ కూడా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తున్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. పట్టాల్యాండ్లు కూడా కోల్పోయినట్లయితే వాళ్ళకి కన్స్ట్రక్షన్ కి, నిర్మాణాలకు అయ్యేటువంటి ఖర్చుతో పాటుగా భూమి విలువకు తగినటువంటి అమౌంట్ కూడా చెల్లించాలని చెప్పేసి సీఎం revanth reddy గారు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఈ యొక్క నిర్ణయం, ఈ యొక్క ఆదేశాలు చకచకా మని అమలు చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. జర పేదలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. Anyway, thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడు వాయిస్తూ మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్న అందరికీ సెలవు. నమస్కారం, టాటా, బాయ్ బాయ్.